ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర అని, దీన్ని వెంటనే రద్దు చేయాలని మాల మహానాడు రాక్స్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ డిమాండ్ చేశారు. దీనిపై శాంతియుతంగా ఉద్యమాన్ని నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు.
The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలు వర్గీకరణకు వ్యతిరేకంగా గర్జన చేయాల్సిన సమయం ఆసన్నమైందని, దీనిపై మాల సామాజిక వర్గ ప్రజలందరూ ఐక్యంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు ఎస్సీల వర్గీకరణ చేసి దళిత జాతి ఐక్యతను పాడు చేయాలనే ఉద్దేశంతో ఈ తీర్పు వచ్చేలా చేశారని ఆరోపించారు. దేశంలోని ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తే మాలలకు తీవ్రమైన నష్టం జరుగుతుందన్నారు. దీనిపై రాజకీయ పార్టీల్లో ఉన్న మాల ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవడం దారుణమన్నారు. ఎస్సీలపై మోదీకి అంత ప్రేమ ఉంటే 10% రిజర్వేషన్ పెంచి ఇవ్వాలని వ్యాఖ్యానించారు. మంత్రి పదవుల్లోనూ, సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీల నియామకంలోనూ ఈ వర్గీకరణ ఎందుకు అమలు చేయటం లేదని నిలదీశారు. స్థానిక నాయకులు మర్రి పుష్పరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవడో తెలుసు?
రాక్స్ అంటే అర్థం ఏంటన్నా?
రోర్ ఎగ్నిస్ట్ కేటగిరీ వ్యతిరేక గర్జన. వాళ్ళంతా ఆర్గనైజేషన్ డబ్బులు ఇచ్చి ఈటీవీ వాళ్ళందరూ వస్తున్నావా?
మరి ప్రతి ప్రశ్నకి సమాధానం వచ్చేదండి ఇది.
ఇదే ఒరిజినల్. ఇంతవరకు నాకు ఫైట్ చేసే అవకాశం రాలేదు. మన ఈ పోరాటం అంతా తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. కాണിంచండి నింగళందని కానికడా ఇదా నేను చేది చంద్రముఖి ఇదిగోరా నేనేంటో చూపించాను రత్నాకర్. నువ్వు ఇదిగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనమంతా అప్రమత్తమై శాంతియుతంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కుట్రకు వ్యతిరేకంగా శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మిత్రులారా, మాల సోదరులారా, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అది అంతరించిపోయిందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో మరి మనం చదువుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మిత్రులారా, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా గమనించాలి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. Just it is a left over rice, just it is a spit rice, nothing but peanuts. మనకిచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి సామాజిక న్యాయం పేరుతో, equal justice, equitable distribution and justice పేరుతో మిత్రులారా మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి ఎస్సీలు కులం ఏదైనప్పటికీ కూడా 100లో 96% ఎస్సీలు ఈనాటికి కూడా బాటం లెవెల్లో పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? అయితే ఎస్సీ వర్గీకరణ ఈ ఎంగిలి మెతుకుల్లో మనం పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో మరి సమన్యాయం పేరుతో వర్గీకరణ అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, మీ క్యాబినెట్ మంత్రి పదవిలో వర్గీకరణ అక్కర్లేదా?